అంజన్న భక్తులకు వసతి కల్పించేలా జగిత్యాల జిల్లాలోని కొండగట్టులో 100 గదుల నిర్మాణానికి కృషి చేస్తానని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏడాదిన్నర క్రితం ఇచ్చిన హామీని నెరవేర్చబోతున్నారు. కొండగట్టులో 96 గదుల ధర్మశాలతో పాటు దీక్షాపరుల మాల విరమణ కోసం మండప నిర్మాణానికి 35.19 కోట్ల రూపాయలు టీటీడీ మంజూరు చేసింది. కొన్నేళ్ల క్రితం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఓ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచార రథంపైనున్న పవన్ కళ్యాణ్ తీవ్ర విద్యుదాఘాతానికి గురయ్యారు. కొంతసేపటికి తేరుకున్న పవన్ తాను కొండగట్టు అంజన్న కృప వల్లే ప్రమాదం నుంచి బయటపడినట్లు పేర్కొంటూ స్వామివారిని దర్శించుకుని వెళ్లారు. ఏపీ ఎన్నికల ముందు సైతం వారాహి వాహనంతో కొండగట్టుకొచ్చి వాహన పూజ చేయించి ఇక్కడ్నుంచే ప్రచారానికి శ్రీకారం చుట్టారు. 2024లో ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం జూన్ 29న మరోసారొచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి అంజన్నను దర్శించుకోబోతున్నారు. పవన్ కళ్యాణ్ వెంట టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుతో పాటు ఏపీ శాసనమండలి నేత హరిప్రసాద్, స్థానిక Choppadandi MLA Medipalli Satyam, TTD board మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గతంలో కొండగట్టుకొచ్చిన సమయంలో పవన్ కళ్యాణ్ దృష్టికి ఆలయ అధికారులు, అర్చకులు పలు అంశాల్ని తీసుకెళ్లారు. భక్తుల వసతి గదులు, మాలవిరమణ మండపం నిర్మాణంపై పవన్ సానుకూలంగా స్పందించారు. ఇదే విషయంపై ఎమ్మెల్యే సత్యం, ఆలయ ఈవో శ్రీకాంతరావు తరచూ టీటీడీ అధికారులకు, పవన్ కళ్యాణ్కు లేఖలు రాశారు. కొండగట్టు ఆలయంలో భవనాల నిర్మాణ అంశాన్ని ఏపీ సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లిన పవన్ కళ్యాణ్ టీటీడీ నిధుల నుంచి 35 కోట్ల 19 లక్షలు మంజూరు చేయించారు. ఎట్టకేలకు వై జంక్షన్ సమీపంలోని ఘాట్ రోడ్డుకు పక్కనున్న స్థలాన్ని టీటీడీ ఇంజనీరింగ్ అధికారులు ఇటీవలే పరిశీలించారు. అందులో గదుల నిర్మాణానికి ఆమోదం తెలపడంతో భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో కొండగట్టు జేఎన్టీయూ కాలేజీలోని హెలిప్యాడ్లో పవన్ దిగుతారు. అక్కడ్నుంచి రోడ్డు మార్గంలో కొండగట్టు గుట్టపైకి వెళతారు. ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఘాట్ రోడ్డులో భవనాల నిర్మాణాలకు శంకుస్థాపన చేస్తారు. అనంతరం నాచుపల్లి సమీపంలోని బృందావనం రిసార్ట్స్లో జనసేన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు. అనంతరం హెలీప్యాడ్ చేరుకుని హైదరాబాద్కు తిరుగు పయనమవుతారు.